జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవాని శంకర దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కార్తీక దామోదర తులసి శ్రీకృష్ణ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఎంతో పవిత్రమైనదిగా భావించి సాలగ్రామ దానం, కూష్మాండ దానం, దీపదానం, వత్తులు వెలిగించడం వైభవంగా మాతలందరూ జరిపారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు మరియు స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదాన్ని అందించారు. మహా అన్న ప్రసాదంలో దాదాపు ఐదు వందల మంది పాల్గొని ప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు, ఫౌండర్ మరియు ట్రస్ట్ సభ్యులు బాశెట్టి లవకుమార్, మంచాల రాంగోపాల్, గౌరిశెట్టి రాజు, గౌరిశెట్టి రామ్మూర్తి దేశాయి, తౌటు రామచంద్రం మరియు కమిటీ సభ్యులు ఆలయ ఈవో ఎస్ సురేందర్ పర్యవేక్షణలో కార్యక్రమాలు నిర్వహించారు. అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రాంగి శశాంక శర్మ, భార్గవ శర్మ, రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ, లక్ష్మణాచార్య శర్మ వైదేహిక క్రతువు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం మార్కెట్. ఈరోజు ద్వాదశి, కార్తీక శుద్ధ ద్వాదశి. ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తులసి దామోదరుడు అంటారు. ఉసిరిక తులసి కృష్ణుడిని కలిపి వివాహం చేయడం అనేది ఒక ప్రతీతి. ఈరోజు ఆ యొక్క కార్యక్రమం కూడా ఇక్కడ ఎంతో కన్నుల పండుగగా జరిగింది. ఆ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అయింది. మరియు కమిటీ సభ్యులు మరియు అందరూ కూడా భక్తుల కోసం బ్రాహ్మణులు మొదలుకొని అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఎంతో చాలా జరిగింది ఇక్కడ.